నమస్కారములు, welcome back to our channel. రేపు ఈ యొక్క మధ్యాహ్నం పదకొండు గంటలకు ప్రధానమంత్రి గారైతే పిఎం కిసాన్ యోజన పథకం హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారైతే శ్రీ నరేంద్ర మోదీ గారైతే రేపు ఉదయం పదకొండు గంటలకు మనకి యొక్క బడ్జెట్ అనేది కూడా ఇరవై వేల కోట్ల అన్నమాట. సో ట్వంటీ థౌజండ్ క్రోర్స్కు పైగా చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ యోజన స్కీమ్ ఏదైతే ఉందో ఇరవై విడత డబ్బులకు సంబంధించి అకౌంట్లోకి అయితే రేపే లాస్ట్ అన్నమాట. ప్రతి ఒక్కరికైతే రేపైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. అటు ట్విట్టర్లో కూడా ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో అందరూ కూడా ఈ యొక్క స్కీమ్ కోసం ఎదురు చూస్తున్నారు. అకౌంట్లోకి డబ్బులు రేపే లాస్ట్ అన్నమాట. అటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతులకు చూసుకున్నట్టయితే ఏడు వేలు ఆగస్ట్ రెండున అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అయితే అక్కడ రైతులకైతే ఇరవై వేల పైగానైతే పద్నాలుగు వేల పైగానైతే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలకు సంబంధించి అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఆగస్ట్ రెండున రైతుల ఖాతాలోకి చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే జమ కానున్నాయి. E K Y C bank account Aadhaar link లేని బ్యాంక్ వినియోగం లేని రైతులు రేపు సాయంత్రం లోపు వివరాలు చే సరి చేసుకోవాలని అయితే వ్యవసాయ అధికారులు అయితే చెప్తున్నారు. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయంలో వచ్చేసి సంప్రదించాలని అయితే సూచించారు. ఇప్పటి వరకు మీరు ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో పూర్తి చేసుకున్నట్లయితే సో ప్రక్రియకు సంబంధించి కూడా మీరు ఎలా పూర్తి చేసుకోవాలనేది కూడా మనం చాలా సార్లు అయితే మన ఛానల్లో కూడా మీకైతే వివరాలు అనేది అయితే మరీ కొన్ని తెలుసుకోవాలనుకుంటే సో ప్రతి ఒక్కరైతే ఓల్డ్ వీడియోస్ అయితే అందరూ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే బెనిఫిషియర్ లిస్ట్లో వచ్చేసి ఒకసారి అయితే చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క నేమ్ అనేది ఉందా లేదా కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. సో అధికారంగా కూడా మనకు ప్రకటన చేసినట్లయితే తెలుస్తుంది. కౌలు రైతులకైతే రేపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికైతే ఇది ఒక పెద్ద శుభవార్త పండుగ అన్నమాట అక్కడ రైతులకు చూసుకున్నట్టయితే. సో ఏదైతే మనకు ఉందో పిఎం కిసాన్ పథకం అమలుగా అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఖచ్చితంగా మనకైతే ఈ యొక్క అఫీషియల్ కూడా P M Kisan honourable prime minister గారు కూడా శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో అటు ఏడు వేలు జమ చేయనుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చూసుకున్నట్టయితే. అయితే తొలి రెండు విడతలు చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు ఒకసారి, రెండు విడతలు జమ చేయనున్నట్లు సమాచారం. అయితే ఆగస్టు రెండున ప్రకాశం డిలో ఈ యొక్క సీఎం సిబిఎన్ ఈ పథకాన్ని ప్రారంభించనుండగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల కుటుంబాల లబ్ధి పొందనున్నాయన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికైతే ఈ యొక్క ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ అనేది అయితే స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది. సో పిఎం కిసాన్ అనేది అయితే దేశవ్యాప్తంగా ఇప్పుడు ట్వంటీ థౌజండ్ పైగా ఈ యొక్క క్రోర్స్కు పైగా అంటే ఇప్పుడు ఇరవై వేల కోట్లకు పైగా చూసుకున్నట్టయితే మనకు నిధులు అనేవి రైతుల అకౌంట్లో ఒక్కో రైతు ఖాతాలోకి చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు అయితే అకౌంట్లో పడతాయి అన్నమాట. సో ఇరవై విడత అన్నమాట. ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కు సంబంధించి ఇప్పటికే చాలా ఎదురు చూసులు అయితే ఈ యొక్క రైతు సోదరులు కానివ్వచ్చు, అటు ప్రభుత్వాలు కానివ్వచ్చు, ఇప్పటికైతే ఎలాంటి సందేశం ఏదైతే ఉందో ఇప్పటికైతే మనకైతే ఈ యొక్క ఏదైతే ఉందో మంచిగానైతే మన సైడ్ అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. సో అందరూ కూడా వేచి ఉండండి.